Power star Pawan Kalyan తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు జనసేన పార్టీని స్థాపించిన పవన్ కళ్యాణ్ ఆ ఎన్నికల్లో టీడీపీకి మద్దతుగా నిలిచారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తొలిసారి ఎన్నికల బరిలో నిలిచిన జనసేన పార్టీ కేవలం ఒక స్థానంలో మాత్రమే విజయం సాధించింది. ఆ ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల పవన్ ఓడిపోవడం జరిగింది. ఇక ఇటీవల జరిగిన ఎన్నికల్లో తిరిగి బీజేపీ టీడీపీతో జతకట్టారు పవన్ కళ్యాణ్. జగన్ను ఓడించడం తన ఒక్కడి వల్ల కాదని చెప్పిన పవన్ వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వనని ప్రతిజ్ఞ చేసి మరి ఎన్నికల బరిలో నిలిచి ఘన విజయం సాధించారు. జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లోనూ అభ్యర్థులు విజయం సాధించారు. తొలిసారి ఎమ్మెల్యే అయిన పవన్ కళ్యాణ్ కు డిప్యూటీ సీఎం పదవి దక్కింది. ఇదిలా ఉంటే ఎన్నికల ఫలితాల తర్వాత పవన్ భార్య Anna Lezhneva centre of the attraction గా మారారు. తాజాగా పవన్ భార్య అన్నా లెజ్నెవాకు ఆస్తులకు సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అన్నా లెజ్నెవా పంతొమ్మిది వందల ఎనభైలో రష్యాలో జన్మించారు. ఆమె మోడల్, నటి. ఆమె రెండు వేల పదకొండులో తీన్మార్ సినిమాతో తెలుగులో ఎంట్రీ ఇచ్చారు. ఆమె ఆ సమయంలో పవన్ తో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారడంతో వీరు సెప్టెంబర్ ముప్పై రెండు వేల పదమూడున వివాహం చేసుకున్నారు. వీరికి మార్క్ శంకర్ పవనోవిచ్ అనే కుమారుడు, అంజనా పవనోవా కుమార్తె ఉన్నారు. ఇక అన్నా లెజ్నెవాకు భారీ ఆస్తులు ఉన్నట్లు సమాచారం. అన్నా లెజ్నెవాకు సింగపూర్లో హోటళ్లతో పాటు రష్యా మరియు సింగపూర్ రెండింటిలో ఆస్తులతో కలిపి దాదాపు పద్దెనిమిది వందల కోట్ల విలువైన ఆస్తులు కలిగి ఉన్నట్లు సమాచారం. అయితే ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు, కానీ అన్నా లెజ్నెవా ఆస్తులకు సంబంధించిన వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారోత్సవంలో ఓ వ్యక్తి అందరి దృష్టిని ఆకర్షించారు. మనం మాట్లాడుకుంటున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ మూడో భార్య అన్నా లెజ్నెవా. పవన్ కళ్యాణ్ కి ఆమెకు ఎలా జోడీ కుదిరింది? మధ్యలో మళ్లీ ఈ జంటపై రూమర్స్ ఎందుకు వచ్చాయి? ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో టాలీవుడ్ హీరో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చారిత్రాత్మక విజయం సాధించారు. ఆంధ్రప్రదేశ్కి నాలుగోసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాగా ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవంలో ఓ వ్యక్తి అందరి దృష్టిని ఆకర్షించారు. మనం మాట్లాడుకుంటున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ మూడో భార్య అన్నా లెజ్నెవా. అవును, ఆంధ్రప్రదేశ్ కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారోత్సవానికి అన్నా లెజ్నెవా కూడా అక్కడే ఉండి నిరంతరం తన ఫోన్లో ఫోటోలు దిగింది. తన భర్త ప్రమాణ స్వీకారం చేస్తుండగా వీడియో తీసుకుంది. అన్నా లెజ్నెవా ఒక రష్యన్ మోడల్. పంతొమ్మిది వందల ఎనభైలో రష్యాలో పుట్టారు. అనేక సౌత్ సినిమాలు కూడా పనిచేశారు. అన్నా లెజ్నెవా కూడా తీన్మార్లో ప్రధాన పాత్ర పోషించారు. పవన్ కళ్యాణ్, అన్నా లెజ్నెవా తీన్మార్లో కలిసి పనిచేశారు. ఈ సినిమా షూటింగ్ సమయంలో ఇద్దరు ప్రేమించుకున్నారు. దీని తరువాత ఇద్దరు పనివేళలో కలిసి జీవించడం ప్రారంభించారు. ఆ తర్వాత రెండు వేల పదమూడులో ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. రెండు వేల పదిహేడులో వీరిద్దరికి మార్క్ శంకర్ పవనోవిచ్ జన్మించారు. అన్నా లెజ్నెవా మొదటి భర్తతో విడాకులు తీసుకోవడం జరిగింది. విడిపోయిన తర్వాత అన్నా లెజ్నెవాకు పవన్ కళ్యాణ్తో రెండో వివాహం జరిగింది. అయితే మొదటి భర్త ద్వారా కలిగిన సంతానంగా ఓ అమ్మాయి ఉంది. పేరు అంజనా పాన్వోవా.
గత ఏడాది వీరిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయని, విడిపోతున్నారని పుకార్లు కూడా వచ్చాయి. వీరిద్దరు విడివిడిగా జీవిస్తున్నారని ప్రచారం కూడా జరిగింది. తెలుగు స్టార్ హీరో వరుణ్ తేజ, లావణ్య త్రిపాఠి నిశ్చితార్థం జరిగినప్పుడు ఈ రూమర్ వెలుగులోకి వచ్చింది. ఈ వేడుకలో ఇద్దరు పాల్గొనలేదు. అటుపై రామ్ చరణ్ ఉపాసన కుమార్తె నామకరణ వేడుకలో కూడా pawan kalyan దంపతులు కలిసి కనిపించలేదు. తరువాత pawan kalyan ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉండడం, అటు ఫలితాల తర్వాత మళ్లీ ఇద్దరు కలిసి జంటగా కనిపించారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో అన్నా లెజ్నెవా మరియు పవన్ కుమారుడు అకిరా నందన్లకు pawan kalyan స్వాగతం పలకడంతో ఈ పుకార్లకు తెరపడింది. తాను హారతి కూడా ఇవ్వడంతో పుకార్లకు ఫుల్ స్టాప్ పెట్టినట్లయింది. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.